మీ మూవీ స్టార్ట్ చేసేటప్పుడు ఒకటి ఫిక్స్ అయ్యాం సార్, అంటే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ రావచ్చు. అంటే ఇప్పుడు ఈ ఈ project two and half years మేము స్టార్ట్ చేసాం, ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది. ఈ జర్నీలో కంప్లీట్గా ఏంటంటే కంప్లీట్గా కాంటెంట్ కంప్లీట్ చేంజ్ అయిపోయింది. సో ఆడియన్స్ చూసే పర్స్పెక్టివ్ మారిపోయింది. బట్ ఏంటంటే ఈ కాంటెంట్ ఎప్పుడు చూసినా ఆడియన్స్ నచ్చుతుందని ఒక కాన్ఫిడెన్స్తోనే మేము దిగిపోయాం సార్. ఆఫ్టర్ that మేము సగం షూట్ చేసిన తర్వాత చాలా కాంటెంట్స్ వచ్చాయి, స్పోర్ట్ ఫిల్మ్స్ చాలా వచ్చాయి తెలుగులో కూడా, బట్ బాలీవుడ్లో వచ్చాయి, తర్వాత వేరే కాంటెంట్స్ వచ్చాయి, ఆడియన్స్ అందరూ యాక్షన్ ఫిల్మ్స్కి వెళ్తున్నారు, ఇలా ఉంది సార్. బట్ థింగ్ ఏంటంటే ఎక్స్టర్నల్ ఫోర్సెస్ అంటే ఎవ్రీ ఫ్రైడే డిఫరెంట్ పీపుల్ వచ్చేసి ఇది యాడ్ చేస్తే బాగుంటుంది సినిమాలో, అది వర్కౌట్ అయింది, ఇది యాడ్ చేస్తే బాగుంటుంది అని ఈచ్ ఫ్రైడే డిఫరెంట్ అడ్వైస్ ఇచ్చేవారు సార్.
అవును.
సో అడ్వైస్ అనేవి స్టార్టింగ్లో అవి కొంచెం కన్ఫ్యూజన్లో ఉండేవి. బట్ ఓవర్ the time మేము టైం తీసుకున్న తర్వాత ఏదైతే స్టిక్ అనేమో అది ప్రజెంట్ చేయాలి. ఎందుకంటే మేము ఆల్రెడీ స్టిక్ అనేది కొంచెం ఫ్రెష్గా ఉంది. సో ఈ ఎక్స్టర్నల్ ఎలిమెంట్ చేస్తే ఆటోమేటిక్గా ఆ సినిమా అవుతుందబ్బా, దీని కొత్తదనం ఏముంటుందని ఒక డిసైడ్ అయిపోయి కంప్లీట్గా ఎవరు మాట వినకూడదని అలానే స్టిక్ అనేవి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అలానే స్టిక్ అని ఏ ఎలి ఎక్స్టర్నల్ ఎలిమెంట్స్ డిస్టర్బ్ చేయకుండా కంప్లీట్గా మీ అనుకున్న విజన్కి స్టిక్ అనేవి చేసాం.